పిల్లలందరికీ కూడా ఈ వన సంరక్షణ గురించి తెలియచేస్తూ, మరి అలాగే మొక్కల్ని పంచిపెడుతూ, మరి నవీన్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున సహాయ సహకారాలు అందిస్తున్న అనితను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసిన ఆత్మబంధువులందరికీ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున మా హృదయపూర్వక నమస్కారాలండి. మరి టూ ఇయర్స్ క్రితం నుంచి మనం అందరం కలిసి చేద్దామని నవీన్ గారు చెప్పడంతో ఆయన వెనుక ఎందరో చేతులు ఈ యజ్ఞంలో ఉన్నాయి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం. స్వచ్ఛ భారత్ మరి పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా కోనసీమలో వర్క్ చేస్తూ ఎన్నో స్కూల్స్, కాలేజీలు విద్యార్థి వ్యవస్థ నుంచే ఈ ధ్యానం, వన సంరక్షణ విషయాలు అందించాలనే స్ఫూర్తితో ఇరవై వేల మొక్కల వరకు కూడా మనం అందరికీ అందించడం, వాటి యొక్క సంరక్షణ బాధ్యత వివరించి చెప్పడం, ఎంతో అద్భుతంగా ఈ వన సంరక్షణ ఉద్యమ ర్యాలీలు అందరి సహకారంతో అద్భుతంగా చేస్తున్నాం. ఈరోజు ఏలూరు మాస్టర్స్ కూడా సహకరించినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే వన సంరక్షణ మన బాధ్యత. శాకాహార ర్యాలీలు ఎంతో మనం అందరం కూడా విరివిగా మొక్కలు నాటుదాం. అద్భుతమైన ప్రపంచం సృష్టికర్తలో మనం కూడా భాగస్వాములు అవుదాం. Thank you.
మరి ఇప్పుడు అనిత మరి ఎన్నో స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లలందరికీ కూడా ఈ వన సంరక్షణ గురించి తెలియజేస్తూ, మరి అలాగే మొక్కల్ని పంచిపెడుతూ, మరి నవీన్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున సహాయ సహకారాలు అందిస్తున్న అనితను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున మా హృదయపూర్వక నమస్కారాలండి. మరి టూ ఇయర్స్ క్రితం నుంచి మనం అందరం కలిసి చేద్దామని నవీన్ గారు చెప్పడంతో ఆయన వెనుక ఎందరో చేతులు ఈ యజ్ఞంలో ఉన్నాయి. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాం. స్వచ్ఛ భారత్ మరి పిరమిడ్ సేవాదళ కన్వీనర్గా కోనసీమలో వర్క్ చేస్తూ ఎన్నో స్కూల్స్, కాలేజీలు విద్యార్థి వ్యవస్థ నుంచే ఈ ధ్యానం, వన సంరక్షణ విషయాలు అందించాలనే స్ఫూర్తితో ఇరవై వేల మొక్కల వరకు కూడా మనం అందరికీ అందించడం.